నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా నేను ప్రతిరోజు మీకు చేసి చూపిస్తున్నాను. అలాగే ఈరోజు కంటి చూపు, శరీరంలో రుగ్మతులు ఇవన్నీ మనము ఈజీగా సులువుగా పోగొట్టుకోవడానికి మార్గాలు అయితే మనకు ఎన్నో ఉన్నాయి యోగాలో. కంటి చూపు మనకు కొద్దిగా తేడాగా కనిపిస్తుంది అని అంటే అంటే ఒక యాభై ఏళ్ళు, నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చినప్పుడు మనకు కంటి చూపు అనేది కొంచెము మసక వచ్చేస్తుంటుంది. ఆ మసక రావడము క్యాట్రాక్ట్ ప్రారంభమైంది అని మనం గమనించుకోవాలి. ఆ తర్వాత మనం I specialist దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే మనకు అద్దాలు కానీ, లేదా డ్రాప్ కానీ, లేదా ఇంకా ఆపరేషన్ చేసే విధ వరకు వచ్చిందనుకోండి, తప్పనిసరిగా ఆపరేషన్ చేయించుకోవాల్సిందే. కంటి ఆపరేషను. కంటి ఆపరేషన్ చేసినప్పుడు మనకు లెన్స్ అని వేస్తారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకుంటే లెన్స్ వాళ్ళే ఉచితంగా వేస్తారు. అదే మనము డబ్బులుండి ప్రైవేట్లో చేయించుకున్నాం అనుకోండి, ప్రైవేటు హాస్పిటల్లో చేయించుకున్నాం అనుకోండి, లెన్స్ అనేది మనం కొనుక్కోవాలి. అది ఎంత కాస్ట్ అయినా సరే వాళ్ళు చెప్పిన విధంగా మనం సెలెక్ట్ చేసుకొని ఆ కాస్ట్ ప్రకారం మనము రేటు ప్రకారము మనం లెన్స్ అని తీసుకొని మనం స్వయంగా కొనుక్కొని వేయించుకోవాల్సి ఉంటుంది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో లెన్సులు బాగుండవు, ఎక్కువ కాలం పని చేయవు అని అనుకుంటారు. కానీ కానీ డబ్బులు పెడితేనే మనకు గ్యారంటీ అనేది ఒకటి నమ్మకం ఏర్పరచుకున్నాము. అందుకనే ప్రైవేట్ హాస్పిటళ్ళు, కార్పొరేట్ హాస్పిటళ్ళు అంత హవా చూపిస్తున్నారు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కంటికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ కానీ ఇంకే విధంగా ప్రాబ్లం ఉన్న దృష్టికి ఆపరేషన్ చే ఉచితంగా చేస్తారు. కానీ మనము ఉచితంగా చేసేదాన్ని నమ్మము. ఎందుకంటే డబ్బులు పెడితే ఒక నమ్మకం, డబ్బులు పెట్టకపోతే ఇంకా ఏదో మనకు ఇష్టం లే ఉండి లేనట్టుగా చేయించుకుంటాం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పర్ఫెక్ట్గా ఆపరేషన్ కానీ ఏదైనా కానీ చాలా నీట్గా చేస్తారు. చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మనకు భరోసా అనేది ఫుల్గా ఉంటుంది అన్నమాట. పూర్తి భరోసా మనం గవర్నమెంట్ హాస్ హాస్పిటల్ తరపు నుంచి పొందొచ్చు.
అలాగే మనం కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవచ్చు. లేదా శుక్లాలని వస్తాయండి. ఈ క్యాట్రాక్ట్ ఫస్ట్ దశ అయితే రెండో దశలో శుక్లాలని వస్తాయి. అదే ముదిరిపోయి కాట్రాక్ట్ క్యాట్రాక్ట్ అనేది ముదిరిపోయి పొర అనేది ముదిరిపోయి చుక్కలాలుగా నల్లగుడ్డు మీద చుక్కలాలుగా కొద్దిగా తెల్ల తెల్ల పువ్వులుగా వచ్చేస్తాయి. అప్పుడు అది మనం గమనించుకొని వెంటనే ఆపరేషన్ చేయించుకోకపోతే దాని దానితో చాలా ప్రమాదం ఉంది. దృష్టి పోయే ప్రమాదం కూడా లేకపోవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా క్యాట్రాక్ట్ స్టార్ట్ అయింది అన్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవాలి. దానికంటే ఇంకొక మార్గం లేదు. ముదిరి క్యాట్రాక్ట్ ముదిరిపోతే తప్పనిసరిగా ఆపరేషను అవసరం. క్యాట్రాక్ట్ ముదిరిపోయి రెండవ దశకు వచ్చిందనుకోండి, శుక్లాలు వస్తాయి. ఆ శుక్లాల టైంలో కూడా మనం ఆపరేషన్ చేయించుకోకపోతే ఇంకా కంటి చూపే పోతుంది. ఇది గమనించుకోండి. కంటి చూపు తగ్గి పల్లెటూరులో తెలియదు కదా పాపం, వాళ్ళు అలాగే మొండికి జీవనం గడు గడుస్తూ ఉంటారు. ఇప్పట్లో గవర్నమెంటు అక్కడక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలా శుక్లాలు తీయడము, క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయడము ఉచితంగా గవర్నమెంట్ తరపు నుంచి సదుపాయాలు మనకు బాగా కల్పిస్తున్నారు. అందరినీ గ్రూపులుగా తయారు చేసుకొని పల్లెటూరులో తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తున్నారు. చాలా అరుదుగా చాలా నీట్గా ఉంటాయి మనం ఏంది కంటి ఆపరేషన్ చేసే థియేటర్లు. చాలా సూక్ష్మంగా అక్కడ మనం గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా చాలా సూక్ష్మంగా చాలా నీట్గా ఉంటాయి. ఎందుకంటే కళ్ళు అంటే ఇన్ఫెక్షన్, ఏ కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా చూపు పోవడానికి ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఒక వయసు వచ్చిన తర్వాత కంటి చూపు మందగిస్తుంది అన్నప్పుడు జాగ్రత్తగా టెస్టులు చేయించుకొని ఆరోగ్యంగా మనకు కావాల్సిన డ్రాప్స్ కానీ మందులు కానీ ఇవన్నీ మనకు డాక్టర్లు టెస్ట్ చేసి మనకు అందుబాటులోకి తెస్తారు. కాబట్టి శుక్లాలు అనేది ముదిరిపోయాయి అనుకోండి, మీకు ఇంకా కంటి చూపు రాదు అని కూడా గ్యారంటీ చెప్పగలరు డాక్టర్లు. కాబట్టి ఎవరైనా సరే చూపు మందగించినప్పుడు అది ఏ టెస్ట్ అయినా సరే ఐ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడము చాలా మంచికరము. ప్రమాదానికి లోను కాకుండా చూడు చూడండి, మన కళ్ళు ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాము. ఏ ఇంకొకరి ఆసరాతో మనం బ్రతక బ్రతకాల్సి వస్తుంది కంటి చూపు లేకపోతే. కాబట్టి కంటి చూపు అనేది మనకు ఒక వరం అనుకోవాలి. ఆ వరాన్ని మనము పట్టించుకోకుంటే చాలా డేంజర్లో పడిపోతాము. చాలా ఇబ్బందులు కూడా మనకు ఎదురవుతాయి. కంటి చూపుతోనే మనం జీవనం. కాబట్టి నేను కొన్ని కొన్ని ఎక్సర్సైజులు, యోగా పరంగా ఈ ఆసనాలు ఇవన్నీ మన శరీరాన్ని కదలికను బట్టి మనం కదలిక నేర్పుతూ ఉండాలి. దానిలకు మర్చిపోయే శరీరానికి కదలికలు అనేది మనం గుర్తు చేస్తూ ఇలా ఇలాంటి ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి. ప్రతిరోజు ఒక టైం అనేది కేటాయించుకొని ఎక్సర్సైజులు మీరు కూడా పాటించండి. మీకు కంటి చూపు అనేది ఒకరు కామెంట్లో పెట్టారు, కంటి చూపు గురించి చెప్పండి అని. నేను ఇప్పుడు దాని గురించే మీకు వీడియో చెప్తున్నాను. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే కంటి చూపుతో అంత మంచిది. మీకు వీలైతే ప్రైవేటు హాస్పిటల్కి వెళ్ళండి, లేదా అన్నిటికీ భరోసా అనేది గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడికి వెళ్ళైనా కూడా మీరు చేయించుకోవచ్చు, చూపించుకోవచ్చు, టెస్ట్ చేయించుకోవచ్చు. ఓకేనండి. మంచి మంచి వీడియోలతో మంచి అవకాశం అనేది మనకు గవర్నమెంట్లో ప్రతి దానికి మంచి సదుపాయాలు ఉన్నాయి. మనం గవర్నమెంట్ అంటే ఏదో లైన్లో నిలబడాలి, రోజులు రోజులు తిప్పుకుంటారు అనేది అంటుంటారు. కానీ కానీ అక్కడే మెరుగైన వైద్యం మనకు అందుతుంది. గవర్నమెంట్ తరపు నుంచి మనకు మెరుగైన వైద్యము, నమ్మకము ఇవన్నీ మనకు చాలా మంచి మంచి ఉపయోగాలు అయితే లభిస్తాయి. కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, ఏమిటంటే ఈ వయసులో మనకు చేసే పని ఏ పనులు ఉన్నా కూడా ముఖ్యంగా ఆరోగ్యం కదా. హాస్పిటల్కి వెళ్తే ఒక్కొక్క హాస్పిటల్లో మంచి విటమిన్స్ ట్యాబ్లెట్స్, మంచి కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఉచితంగానే ఇస్తుంటారు. అవన్నీ అవకాశాలు ఎందుకు పోగొట్టుకోవాలి? శరీరం కొద్దిగా వీక్ అయినప్పుడు, వయసు వచ్చి వీక్ అయినప్పుడు మనకు కొంచెం విటమిన్స్, కాల్షియము ఇవన్నీ అవసరం. సరేనండి, ఈనాటి వీడియో ఇదే. మరొక వీడియోలో మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.